అందరికీ నమస్తే. మంచిగా ఉన్నారా మీరు? నేను మంచిగా ఉన్నా. ఇక ఏంటంటే లాక్స్ అన్నది మీకు నచ్చుతుంది అనుకుంటున్నా, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. ఇది ప్రతిది కూడక నేను ఏం చేసినా ఎట్లా చేసినా అన్నది నేను కొద్దిగా కొద్దిగా అయినా కానీ తీస్తా. ఎందుకంటే ఇక మీరు ప్రతిది కూడక చెప్పాలన్నారు, చెప్తానే నేను నిర్ణయించుకున్నా. ఎందుకంటే నువ్వు ఏం చేస్తావు, నువ్వు ఎట్లా నువ్వు యాక్టివ్గా ఉన్నావు, నువ్వు ఎట్లా ఇట్లా చేస్తున్నావు అంటే నువ్వు ఏజ్కి నీకు ఇంతగానం ఎట్లా చేస్తావు, ఈ రాగి ఎట్లా తోముకుంటావు, ఇత్తడి ఎట్లా తోముకుంటావు అని అడుగుతుర్రు. బయట కోత గుడక అడుగుతుర్రు. నాకు ఆ తోముకున్నాక నాకు మంచి థింకింగ్ వస్తుంది. కష్టపడ్డా గుడక మనకు రాగి దాంట్లో ఇత్తడి దాంట్లో ఇక మనకి ఏది ఇష్టం ఉంటుంది. అందరికి గుడక అట్లా చేయాలని ఏం లేదు. ఏం మన మన ఏంటంటే మన ఇష్టాలతోటి మనకు ఉంటుంది. ప్రతిది గుడక మన ఇష్టం ఉన్నట్టుగానే మనం చేయగలుగుతాం. కొందరికేమో ఏ బావులైనా ఉన్నాయి వాడుకోండి, లేనిది ఎందుకు ఇబ్బందులు పడుడు, ఉన్నాయి మాత్రము ఇంట్లో వాడుకోండి. ఇత్తడి అయితే మంచిది ఆరోగ్యానికి, రాగి మంచిది, కంచు మంచిది. ఇక మీకు వీలైతే వీటిలో వండుకునేది చూడుండ్రి. ఇక కొంచెం రైస్ కుక్కర్లలో అన్నది కొంచెము మానేయండి. అప్పటి రోజులలో కట్టెలలో వండుకొని, కట్టెల పొయ్యి మీద వండుకొని ఎంత స్ట్రాంగ్ ఉండ్రి. అప్పుడు ఏంటంటే పిడికలు, కట్టెలు, గోబర్ గ్యాసులు అంటే వెనక పెండ కలిపి పోస్తే అది గ్యాస్ పొయ్యి లెక్క పనిచేస్తుండే. ఇక అప్పటి ఇప్పుడు తెలుసో తెలియదో కానీ ఇక అట్లా కాఫీ అయితే పొద్దున కాఫీ, గ్రీన్ టీ. ఇక నేనైతే పొద్దున్న లేచినాక అవి కంప్లీట్ అవుతుంది. కంప్లీట్ అయినాక వాకింగ్ అన్నది అవి గుడక నేను అవి తాగిన తర్వాతనే వాకింగ్ గుడక చేసుకుంటా. అది ఏంటంటే గ్రీన్ టీది కొంచెము అది కొంచెం మచ్చలోలే మనకు బ్లాక్ అయ్యి బొంగు మచ్చలోలు ఉంటాయి కదా, దానికి మనకు బొంగు మచ్చలు ఉన్న జాల పెట్టుకుంటే అవి కొంచెము క్లీన్ అయినాయి, తెల్లగా అవుతుంది. ఇక అట్లా మనము మన చేతుల స్టిక్కలు మనం ఏంటంటే మన చేతుల ప్రయత్నాలు మనం చెయ్యాలి ఏదైనా చేసేటి. ఇక మనం ఎట్లా చేస్తా అన్నది ఇక మనకు కొంచెం తెలిసింది మనం చేసుకోవాలి. ప్రతిది కూడా మనకు తెలిసింది మాత్రం చేసుకోవాలి. ఇక ఈ యాప పువ్వు అన్నది, యాపది అన్నది అది ఎంత మంచిది, మనకు బ్యాటరీ అన్నది వెళ్ళిపోతుందని మనం యాప పువ్వుతోటి ఇప్పుడు పచ్చళ్ళు చేసుకొని అన్నీ చేసుకొని మనం ఐదు రకాల ఐటమ్స్ వేసి పచ్చడి చేసుకుంటామైతే ఓ లెవెల్. అదేంటంటే మనకు ఒక అది ఒక మెడిసిన్ లాగా ప్రతిది కూడా మనం చేసింది టేస్ట్ గురించి అని ఆలోచించద్దు. పుల్ల పుల్ల కారము అవి అన్నీ ఇప్పుడు ఉగాదికి అయితే మనకు ఒగరు ఇవన్నీ రకాలు మనకు ఇప్పుడు ఆరోగ్యానికి మంచిది. ఇవి అదైతే కాఫీ కలుపుకుంటున్నా, మిషన్ అన్నది తీసుకున్నా. ఎందుకంటే మనకు ఆ మిషన్ ఇక లేకుంటే కొంచెము కాఫీ మనం కలుపుకుంటే ఆ టేస్ట్ రాదు, హోటల్ టేస్ట్ రాదని ఒకటి అనిపిస్తుంది. ఇక మన థింకింగ్ ఎట్లనో కానీ ఎట్లున్నోళ్ళు అట్లా వాడుకోరు. ఉన్నదైతే వాడుతున్నా నేను, అట్లా కాఫీ కలుపుకుంటా, ఓసారి టీయే కలుపుకుంటా. ఇక ఏది ఉంటుంది. ఇప్పుడైతే మబ్బుల్ని ఐదు గంటలకే నేను అట్లా కలుపుకుంటా తాగుతా. వాకింగ్ ఏంది, మన ఆరోగ్యం ఏంది, మనము యాక్టివ్గా ఎట్లుండాలి, మనం పునాది లెక్క, ఇంటికి పునాది లెక్క. మనము ఏంటంటే ఇంటికి పునాది గట్టిగా లేకపోతే ఇల్లంతా కూలిపోయినట్టు అవుతుంది కదా. మనం ఆ రకంగానైతే మనం యాక్టివ్గా కనిపిస్తే ఇల్లంతా యాక్టివ్గానే ఉంటుంది. ఎందుకంటే మనకు ఇంట్లో ఉండేటోళ్ళు కూడా చేంజ్ అవుతుంటారు. ఇక మనం ఉండే రకాల మీదకెళ్ళి మనకు ఇంట్లో అందరు కూడా కరెక్ట్ అవుతుంటారు. మనం ఉండే రకం మనమే మెయిన్ మనుషులం కరెక్ట్ లేకపోతే అన్నీ కరెక్ట్ ఉండయి. ఎట్లా అంటే ఇక మనం లేట్ లేస్తాం, వాళ్ళు లేటే లేస్తారు. ఇక బద్ధకాలు వస్తాయి. బద్ధకం అన్నది దూరం పెట్టుర్రి. ఎట్లా దూరం పెట్టాలి, ఏం పెట్టాలంటే చేసే పని మనకు మంచిగా ఆలోచించుర్రి, మంచిగా యాక్టివ్గా ఆలోచించుర్రి. ఇవాళ ఏం చేయాలి, మనకు ఉపయోగపడేది చేయండి. మీకు ఏ టాలెంట్ ఉన్నదో ఆ టాలెంట్కి వెళ్ళిపోండి. ఏ టాలెంట్లో మీరు ఫాస్ట్గా ఉన్నారో, ఏంటంటే మనకు ఇదే పని కాదు అదే పని కాదు, ఏది ఉడక నేను చెప్తున్నా. మీరు ఏ పని ఇంట్రెస్ట్ ఉన్నదో, మీకు బద్ధకం ఇడువుండ్రు, సోమరిపోతున్నా మీరు ఇడువుండ్రి అని అంటున్నావు అమ్మ అని అంటుండ్రు. అంటే ఇక నేను ఇడువమన్నది కూడా మీకు మేలే జరిగేటందుకు చెప్తా. ఇక ఏంటంటే మీరు అది ఏ దాంట్లో మీరు ఫాస్ట్ ఉన్నారో దాంట్లో వెళ్ళిపోండి, ఏ పనిలో మీకు ఇంట్రెస్ట్ ఉందో దాంట్లో వెళ్ళిపోండి. నేనైతే ప్రత్యేకించి చెప్తున్నా, మీరు బాగుపడేది చెప్తున్నా. నా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రం బాగుపడాలనుకుంటా. ఇప్పుడు మామిడికాయ అన్నం అయితే పులిహోర, ఇక మనం నైట్ అన్నం ఉన్నా కానీ కొంచెం మామిడికాయ వేసి చేసుకోవాలి, ఓ రోజు నిమ్మకాయ వేసి చేసుకోవాలి, ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకోవాలి. మనం ఏంటంటే మొత్తం అన్ని కూరగాయలతోటి ఉడక చేసుకొని అట్లా ఫ్రై చేసుకొని, ఇక ఏ రకంగా అంటే మనం ఒక్క రకంగా కాదు, మనం ఒక్క రకంగా తినద్దు. ఏది ఉన్నదో అదంతోటి అడ్జస్ట్ కావాలి, టేస్ట్గా చేసుకోవాలి. లేనిది లెంకులు ఆడుకునే ఉడక మంచిది కాదు. ఇక ఉన్న దాంట్లో మనము ఓ టైంలో అట్లా చేసేసుకుని ఆ టిఫిన్ చేసేసుకోవాలి. నైట్ అన్నం కొంచెం ఉన్నదనుకో తేజ నేనైతే ఇక అట్లా టిఫిన్ చేసేసుకుంటాము, ఇక అట్లా తినేస్తాం. ఇక టిఫిన్లు అంటే ఓసారి చట్నీలు చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి. మనం దోశలకైనా ఏదానికైనా మాకు ఉన్న దాంట్లో సరిపెట్టుకునేది చూసుకోండి. ఇక మీ తిన్నదా ఏ ప్రతిదీ ఉడక మీకు చూపించాలనుకుంటా, మీకు నచ్చుతుంది అనుకుంటా. ఏంటంటే మనము ఏది అందరం ఒక్కటే, ఏది తింటాం, మీరు మీ ముందు నేను తింటా, మీరేమో మీకు మీరు తింటారు, నాకు కనబడది అంతే విషయం. కానీ మీరు కూడా తినాలి, ఏదన్నా ఒకటి తినాలి. మనం లేట్ అయినా కానీ రెండు గంటల దాకా అయినా ఆగచ్చు, పన్నెండు గంటల దాకా అయినా ఆగచ్చు. తింటే మాత్రం మెయింటెనెన్స్ కరెక్ట్ చేయండి. మీరు ఏ గంటలకు ఎన్ని గంటలకు తింటారు, ఎన్ని గంటలకు మళ్ళా మానేస్తారు అన్నది ఒక సిస్టమ్ అయితే ఉండాలి. మనం రాత్రి మనము ఏంటంటే ఎనిమిది గంటల లోపు తినుర్రి. తిన్న తర్వాత మీరు కొంచెము అట్లా వాకింగ్ కూడా చేసుకోరు కొద్దిగా. మనం తినంగానే వండుకోకుర్రి.
మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
తినంగానే మామిడికాయ తొక్కు ఉగాది నాడు ఎట్లా నూరుకుంటాం అన్నది ఇక ప్రాసెస్ మేము చూపిస్తున్నా. నేత్ర ఫుడ్ ఛానల్ ఉంటుంది, కొలతలు అన్నీ కరెక్ట్ చెప్తా. ఎట్లా దంచుకుందాం ఒక కాయకు అని ఇక నేను చూపిస్తాను. ఇప్పుడు తొక్కనైతే తీస్తున్నా. ఇక ఇది తీసేసి మనం ఎట్లా నూరుకుందాం, పచ్చిగా ఎట్లా నూరుకుంటాం, పచ్చిగా నూరుకొని పోసు పెట్టుకుంటాము, అంత కమ్మగా ఉంటుంది. ఇక చేసుకునేది పక్క చూడుండ్రి ఎట్లా చేస్తున్నా అన్నది చూస్తేనే మీకు అర్థమవుతుంది నేను ఎట్లా చేస్తున్నా.
హ్మ్.
వెనకటి నుంచి చేసిండ్రు పెద్ద మనుషులు చేసిన తొక్కు ఏంటంటే కాయలు స్టార్ట్ కాగానే ఇట్లా నూరుకుందరు. నూరుకొని ఇక ఉగాది నోడైతే ఇట్లనే ఈ రకంగా నూరుకొని తొక్కు నూరుకొని తిందురు. ఉగాది సాంబారు రసం అంటారు, సాంబార్ అంటారు. అది చేసుకుందరు, ఇది చేసుకుందరు అన్నాడు.
పోలేలు. హ్మ్.
అన్నాడు పుల్లగా తియ్యగా ఎన్ని రకాలు తింటామంటే అన్ని రకాలు తింటాము మనము. ఏంటంటే అప్పటి రోజులల్లో వెనకటి రోజులల్లో మనం బొడగొట్టద్దు, ఏది బొడగొట్టద్దు, ఆ లెక్కనే చేసుకోవాలి, ఆ అట్లనే నడవాలి. అదే
మమ్మీ ఉగాది రోజు పోలేలు, ఆహ్, అది కట్టు సాంబారు, ఇది పచ్చడి.
పచ్చడి. ఇంకా ఏదన్నా ఏదన్నా ఎప్పుడు ఏదన్నా మనం కూరగాయలు కూడా ఏదన్నా ఒక ఏడుపు అది ఇట్లా ఫ్రై చేస్తాం, ఫ్రై చేస్తాం.
మళ్ళీ మనము ఉగా హ్మ్. ఫ్రై చేస్తాం.
ఇక ఫ్రై అంటాము మేమైతే, వేపుకుంటాం వేపుకుంటాం అంటాము నా తెలంగాణ భాష.
వేపుడు, ఫ్రై. హ్మ్.
ఇక మీరు తప్పుగా తీసుకోకుర్రి.
<giggles> ఆ!
ఫ్రై అంటారు, రెండు రకాలు అంటారు. ఇక ఒక ఒకటి ఫ్రై ఉంచుకొని ఇవన్నీ చేసుకుంటుంటాం.
హ్మ్.
ఇక కమ్మగా పోలేలు అయితే తీయ తీయ కమ్మగా, ఇక అవి ఆ రకంగా ఈ రకంగా అన్ని రకాలు తీయగా పుల్లగా కారము అన్నీ తింటుంటిమి ఆ రోజు.
అది. హ్మ్. హ్మ్.
ఏంటంటే ఇక మనము ఫ్రై కన్నది ఏదన్నా ఒకటి ఆలుగడ్డనా, మనది ఏదన్నా చిక్కుడుకాయనా ఏదన్నా ఒకటి ఫ్రై ఉంటుండే, అది రసం ఉంటుండే, ఆ సాంబారు ఆ సాంబారు ఉంటుండే, ఈ తొక్కు ఉంటుండే, ఇక సూపర్ తిండి.
హ్మ్. అవును. <giggles>
నానమ్మ ఇట్లా అట్లా ఆ పద్ధతిలో చేస్తారు.
అది.
కొత్త పండుగని మనము దోరణాలు గుచ్చుకునుడైనా ప్రతిది గుడక ఆ రోజు నుంచి స్టార్టు మనకు ఉగాది రోజు నుంచి స్టార్టు మనము అన్ని ఫస్ట్ పండుగ.
ఉగాది రోజు. హ్మ్. మన ఫస్ట్ పండగ. హ్మ్.
కూరాడు పెట్టుకునుడా అన్ని అన్ని కూరాడుకు చూపించుకునుడు అన్నాడు, కూరాడు ఊదించుకునుడు అన్నాడు, అవన్నీ ఉంటాయి మన పద్ధతులు. దేవునికి చూపించుకునుడు ఇవన్నీ మనం చేసినవన్నీ చూపించుకోవాలి. చూపించుకుంటే మనకు ఇక మా పద్ధతులు అన్నీ చేసుకునేది గిట్లుంటుంది.
హ్మ్.
ఇక అట్లా ఉంటుంది కాబట్టి తెలియని అమ్మాయిల గురించి చెప్తున్నా.
ఉగాది vlog గూడా వస్తది.
వస్తుంది
మన ఈ రెసిపీలన్నీ మన యూట్యూబ్ ఛానెల్ మనకింకో ఛానెల్ ఉంది. ఈ ఛానెల్ చూసేటోళ్ళకి చెప్తున్నా. మనది ఇంకో ఫుడ్ ఛానెల్ ఉంది కదనే.
ఫుడ్ ఛానల్లో ఇవన్నీ రెసిపీ కొలతలతో సహా ఉంటాయి, పోలేలు ఉంటాయి, ప్రతిదీ ఉంటుంది అందులో.
ఆ! అన్నీ ఉంటాయి. అన్నుంటాయి. హ్మ్. ప్రతీది డీటెయిల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తది మమ్మీ. ర్ వంట రానోళ్ళు గూడా చేసుకునేటట్టు చెప్తది అల్ల. ఆహా!
వంట వంట రాని వాళ్ళని గుర్తుపెట్టుకుని చెప్తా నేను.
<giggles> ఆ!
వంట వచ్చిన వాళ్ళు చేసుకుంటారు కావచ్చు, వంట రాని వాళ్ళు ఇబ్బందులు పడతారు, వాళ్ళకి ఏం తెలియదు. ఆ రోజులలో ఫుడ్ ఎట్లుంది, ఈ రోజులలో ఫుడ్ ఎట్లుంది, ఆ రోజులలో చేస్తా, ఈ రోజులలో చేస్తా, ఇక అట్లా చేసుకుందాము. ఎందుకంటే ఇది కొలతలతో సహా చూపిస్తా. చేయరాని అమ్మాయిను చేయరాక పోలేలు చేయరాక ఇలా వాకింగ్కి పోతే వాకింగ్ కాడ ఆమె ఆమె చెప్తుంది, నాకు పోలేలు రావా ఆంటీ అని చెప్తుంది.
ఆ!
అంటే పోలేలు నేను కొలతలతో సహా చూపించిన పెడతాము, ఇక అది చేసిన తేజ పెడుతుంది, నువ్వు చేసుకో అంటే సరే అన్నది ఆమె.
హ్మ్.
ఇక సంతోషంగా మాట్లాడింది ఇవాళ.
<chuckles> ఆ! <chuckles>
అట్లా అడుగుతుండ్రు గుడక అట్లా చేసుకుందామని ఈరోజు అడిగింది అమ్మాయి.
అది. హ్మ్. హ్మ్. నేను అదే చెప్తున్నా. మనకి ఇంకో ఛానల్ ఫుడ్ ఛానల్ గూడా ఉంది.
ఉన్నది
అది మన యూట్యూబ్ ఛానల్. ఇది ఇదే సెకండ్ ఛానల్. అది ఫస్ట్ ఛానల్.
ఫస్ట్ ఛానల్.
అలా అన్ని డీటెయిల్‌గా మమ్మీ పోలేలు పెట్ పెడుతుంది. ఇది ఈ పచ్చడి గూడా అల్లనే డీటెయిల్‌గా మంచిగా ఎక్స్‌ప్లెయిన్ చేస్తుంది.
ఇట్లా నీట్గా ఇట్లా తీసుకోవాలి. తీసుకొని తొక్క తీసుకొని కట్ చేసుకొని మనము దంచుకుందాం.
హ్మ్.
రోట్లో దంచుకుందాం.
హ్మ్.
ఆ రోజులలో మనం కచ్చపక్క దంచుకొని ఎట్లా చేసుకుంటుంటిమి, అట్లా పోసి పెట్టుకుంటుంటిమి, అట్లనే చేసుకుందాం.
హ్మ్.
మనం ఉగాది నాడు ఎట్లా చేస్తానో అట్లా చేస్తుంది పచ్చి పచ్చిగా.
హ్మ్. ఓకే. ఓకే. చేసుకుందాం.
ఇట్లా ఎండిన మిర్చి, పచ్చిమిర్చి ఇట్లా వచ్చి పచ్చితనంతో దంచుకొని కచ్చపక్క దంచుకొని ఇట్లా ఎంత బాగా వచ్చింది చూడు, కమ్మగా వాసన వస్తుందిరా నాకైతే.
<clears throat> హ్మ్.
ఇక ఈ మామిడికాయ పులిహోర కంటే సూపర్ అనిపిస్తుంది. ఇట్లా మనము ఇట్లా పచ్చిగా దంచుకుంటే దంచుకున్న రసంతో ఇట్లా టేస్ట్ అన్నది ఓ లెవెల్ ఉంటుంది. ఇక వేడి వేడిగా ఉన్నది. చలికాలం అయితే ఇష్టం అవుతుంది ఇట్లా తినాలంటే వేడిగా. ఎండాకాలం మాత్రం ఇప్పుడు అయినా కానీ కొంచెం వాతావరణం చేంజ్ అయ్యింది, చల్లగా ఉంది కదా బయట.
నిన్న వర్షం పడ్డది నైటు మాకు ఇక్కడ.
నైట్ వర్షం పడ్డది. అవును,
మస్తుగానే పడ్డట్టుంది. బయట బాగా వాటర్ అనేవి నిండిపోయినాయి.
ఇట్లా బాగా వర్షం పడ్డది. అవును, ఇగో కమ్మ వాసన వస్తుంది కలుపుతుంటేనే.
హ్మ్. <chuckles>
మంచి తినాలి. అక్కడక్కడ పప్పులు వచ్చి అన్నీ కరెక్ట్ పడ్డాయి. పుల్లతనంలా, కమ్మతనంలా, కారంలా, ఉప్పులా అందరు తినేటట్టే వేసిన నేను, అట్టనే ఉంటుంది.
హ్మ్.
ఇక మనం ఏంటంటే ఇట్లా నూరు పెట్టుకున్నాం అనుకో, ఒక ప పది పదిహేను రోజులు తినచ్చు ఇట్లా ఒక దాంట్లో నూరు పెట్టుకుంటే
ఇంకా నెక్స్ట్ డే ఇంకా కమ్మగా అయితది.
కమ్మగా అవుతుంది.
సూపర్ ఉంది పచ్చడి. సూపర్ పచ్చడి.
మనం మంచిగా తినాలి.
హ్మ్.
ఇట్లా బరక బరకనే ఉండాలి, ఇట్లా బరక బరకనే ఉండాలి.
రోట్లో నూరినావు కదా! రోట్లో నూరినా కూడా బరకగా నూరుకుంటేనే రోటి పచ్చడి టేస్ట్.
టేస్ట్ ఉంటుంది. అక్కడక్కడ పచ్చిమిర్చి వచ్చి, ఎండిన మిర్చి వచ్చి ఇట్లా ఇట్లా కలుపుకొని ఇక ఎంజాయ్ చేస్తాం. పిల్లలు బుక్క పెట్టమని వస్తారు. ఇక చేతి అయితే నక్షత్ర ఇట్లా ఉంటే ఇప్పుడు నక్షత్రకి అయితే బాగా ఇష్టము ఇట్లా ఇట్లాంటి తొక్కులు బాగా ఇష్టపడుతుంది, బాగా ఇష్టపడుతుంది.
హ్మ్. ఆ! ఆమెకిష్టం. పులుపు బాగా ఇష్టపడతది.
పులుపు అంటే పులుపు కాదు, ఇదొక రకమైన టేస్ట్, మామిడికాయ పులుపు ఇదొక రకమైనది.
మామిడికాయ పులుపు.
అవి పులిగూరలు అయినా ఇష్టము, ఇట్లాంటివి అన్నీ ఇష్టం. మా అమ్మమ్మ నాకు బుక్క పెట్టాను వస్తుంది ఇట్లా కలుపుతుంటే, ఇట్లా కలుపుకొని ఇట్లా
హ్మ్.
అమ్మో ఇప్పుడైతే ఎగ్ ఫ్రైడ్ రైసు. ఇక ఎందుకంటే అది ఇంకొక రోజు చేసిందే కానీ ఇలా యాడ్ చేయి బిడ్డ, వాళ్ళు ఏం చే ఎట్లా చేసినావు అన్నది వాళ్ళకు చూస్తారు. ఏదైతే చేసుకోవాలన్నది కూడా మీకు ఐడియా వస్తుందని నేను చూపిస్తా. ఎందుకంటే ఉన్న దాంట్లో ఇక అట్లా కొంచెం అన్నం ఉన్నా కూడా తేజ నేను తినేటట్టుగా చేసుకుంటాం. మనం ఎంత టైం అయినా కానీ బయట వర్క్ ఉంది, వర్క్ వెళ్ళిపోవాలి. మనం బయట చేసుకున్నది ఉన్నది, మనం ఇంట్లో వంట చేసుకుంటే మాత్రం ఇప్పుడు మనము వెళ్ళలేము. ఆ ఎండాకాలము బయటకు పోయి చేయాలంటే కూడా ఇబ్బందే ఇబ్బందే కానీ మన పనులు మనం చేసుకోకపోతే ఎవరు చేస్తారు? మన పని మనం చేసుకోవాలి, మనది మనము ఆలోచించుకోవాలి. ఎవరైనా కానీ మనకు మనం చెడ్డవాళ్ళం అయితేనే వాళ్ళు చెడ్డవాళ్ళు అవుతారు. మంచిగానే ఉంటుంది, మంచోళ్ళు అయితే మంచిగానే ఉంటుంది. ఇక ప్రతిదీ కూడా మంచిగా ఆలోచించుర్రి, ఎవరిని చెడ్డగా అనుకోకుర్రి. అందరూ భూమి మీదకి వచ్చినప్పుడు ఒక్కటే. ఇక చే మనం ఉండేదాకా మీదకి వాళ్ళు ఉంటారని గుర్తుపెట్టుకోర్రి. ఇప్పుడైతే మేము బాగా అప్పుడైతే టైం బాగా అవుతుంది, మూడు అవుతుంది టైము. ఇక టైం అయిపోతుంది బిడ్డ, ఇంట్లోకి పోయి వంట చేసుకోవాలంటే మనకి ఇప్పుడు లేట్ అయిపోతుంది, మళ్ళీ నైట్ అయిపోతుంది. ఏదన్నా ఒకటి తినేసి బయట వర్క్ చేసుకున్నాము, ఏదో ఒక పని ఉంటుంది కదా. ఇక మనకైతే ఎన్ని పర్సనల్ పనులు ఉంటాయి, ఎన్ని ఉంటాయి. ఇక అవన్నీ పనులు కూడా మనం చేసుకున్న తర్వాత ఇంటికి పోయి వంట చేసుకోవాలంటే టైర్డ్ అయిపోతాం. ఇక మనం ఒక ప్లేట్ తీసుకున్నాం అనుకో, ఇక మనకు సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువ తినద్దు, ఎందుకంటే మనకు ఒక కడుపు అన్నది కొంచెం హెల్తీగా ఉండేదే చూసుకోర్రి. ఇక మనకు బాగా టైట్గా తినుడు కూడా డేంజరు. ఇట్లా మీకు చూపించాలనుకోని కూడా నేను తింటా, నువ్వు తింటే మాకు మంచిగా అనిపిస్తుందమ్మా, మేము తింటున్నాం, మేము కూడా మా పిల్లల్ని తీసుకొని పోయి తింటున్నాము అప్పుడప్పుడు మేము అని అంటారు. మీరు తింటుండ్రని కాదు, నేను తింటున్నాను కాదు, టైంని బట్టి తినుండ్రి. ఎందుకంటే మీకు వీలు కాదనుకో ఒకసారి ఇంట్లో మీరు బయట కూడా తినుండ్రి, బయట పనులు ఉంటాయి అనుకో బయట తినుండ్రి. ఎందుకంటే మనకు చేసుకునే టైం మీదకెళ్ళి చేసుకోండి. మనం పని అయితే చేసుకునేది చూడాలి. ఎట్లా మన వంటకే ఏందని కాదు, మనం పని ఎట్లా చేసుకోవాలి, మనం ఇంట్లో ఎట్లా చక్కగా పెట్టుకోవాలి, ఎట్లా చేసుకోవాలి, మనము మనం ముందు ఆలోచనలు ఏమి ఉండాలి, మనము ఎట్లా సెట్ కావాలి, ఎట్లా పిల్లలు నడిపించుకోవాలి అన్నది ప్రతి అమ్మాయి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అదే మన వంటకాన్నే ఉండి మనం ఏ పని చేయలేక ఏది బయట చేయలేక టైంలో బయట కూడా తినాలి, తినద్దని కాదు. ఇక సాయంత్రం అయింది, మనమైతే ఇప్పుడైతే ఇక బయట హోటల్లో తిన్నాం కదా, నైట్ ఏం నీ వంట చేయాలని లేకుండే. ఇక సమోసాలు మాత్రం ఒక ఐదారు పెట్టు బిడ్డ, పెడితే ఇక తినేసి వండుకుందామని అంటే ఇక పెట్టింది ఆ సమోసా. స్వీట్ కంద సమోసా బాగుంటాయి అవి. సాయంత్రం కాగానే టే మనకు గరం గరం మాత్రం ఇంటికే పార్సల్ వస్తాయి అవి. మనం పెట్టుకుంటే అక్కడ పోయి తింటోళ్ళు అక్కడ పోయి తింటారు. కానీ ఏదో రెండు తినేసి ఇంత చాయ్ తాగి టీ కాఫీ తాగో మనం వండుకుంటే ఇక మళ్ళీ ఇక రేపు వంట చేసుకోవచ్చు అని అంటే ఇక తేజ మాత్రం పెట్టింది. ఆమె గుడక తినాలని ఉండదు, ఏది నేను చెప్పినట్టే తింటుంది. ఇక ప్రతిదీ గుడక మనం ఆలోచించుకోవాలి. ఇప్పుడు మనం చేసుకొని మనం వేస్ట్ చేసుడు, కొంచెం తింటాం కావచ్చు నైటు, ఇక దోశనో ఏదో పోసుకుంటుంటాం. కానీ ఇక నాకు కూడా ఇక బయట బయటకు వెళ్ళేస్తే ఇది టైర్డ్ అయిపోతాం. ఈ ఎండాకాలం మాత్రము జాగ్రత్తగా ఉండుర్రి.